బరాబర్ ఎవడేం చేయలేడు. మంచిగా కేసు కట్టండి, కేసు రాయండి, బండ్ల నెంబర్ మీద వాళ్ళ మీద కేసు రాయండి. నేను వెళ్ళిపోతాను, బండ్లు కూడా పంపించేసుకోండి. మీకు ఇష్టం ఉన్న కాడ ఎన్ని గోశాలలో పంపిస్తారో పంపించుకోండి. వితౌట్ పేపర్ ఎలా తీసుకెళ్తున్నారు ఆవులని?
నేను కూడా అంటుండేది అదేగా, లీగల్ అయితేనే తీసుకెళ్ళండి, లీగల్ కాకపోతే తీసుకెళ్ళేది గోశాలలో దిగ.
ఇప్పుడు నువ్వు అడుగుకో, పేపర్లు ఉన్నాయేమో. పేపర్ ఇక్కడ చూపించమని నాకు.
ఇలా పేపర్స్ లేవు నాన్న.
మేడం మేము
పేపర్స్ ఉన్నాయా లేదా కావాలి, ఎక్స్ప్లెయిన్ వద్దు.
అమ్మగారికి చెప్పండి.
అవునమ్మా, ఎక్స్ప్లెనేషన్ వినాలి కదమ్మా. అమ్మా
మాకు కాదు, అక్కడ
అమ్మా నేను చెప్తానమ్మా, నేను గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. గోవు యొక్క ముఖ్యత ఏంటో, ఆవు ఏంటో, ఆవు నాడీ వ్యవస్థ ఏంటో అని నాకు తెలుసు.
ఆవు ఎంత వ్యవసాయదారైనా పేపర్ ఉంటుంది ఈ రోజులలో, ఉంటుందా ఉండదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నమ్మా, ఒక్క నిమిషం అన్నమ్మా. అమ్మా అమ్మా నేను గత 10 సంవత్సరాలుగా ఈ నరేట్లని మేము తీసుకెళ్తాం, ప్రతి సంవత్సరం తీసుకెళ్తాం.
ఎంత వ్యవసాయదారైనా మనము ఒక సంత ఉంటుంది, సంత నుండి కొనేటప్పుడే పేపర్ ఇస్తాడు.
మాది గోడు వర్షాలు వ్యవసాయం చేసుకుంటాం. ఏమమ్మా ప్రతి సంవత్సరం అన్నా అమ్మా ఆధార్ కార్డులు తీసుకొచ్చుకునే వాళ్ళం.
ఎవరు పట్టుకోవద్దు, ఇది మేము వ్యవసాయదారులము, నేను రైతుని, నేను ఆవుని తీసుకెళ్తున్నా, నేను దూడని తీసుకెళ్తున్నాను, ఒక పేపర్ ఇస్తాడు.
ఆధార్ కార్డులు తీసుకొచ్చుకుంటే ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు, ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు. మేము వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
మాకు మేము అడగట్లేదు.
పేపర్ ఉందా లేదా అని అడిగాను.
చెప్పండి ఎక్స్ప్రెషన్.
వాట్సాప్లో పేపర్లు కావాలంటే పెట్టిస్తామమ్మా మా పేపర్లో.
వాట్సాప్ లో కాదు, ఇప్పుడు కావాలి నాకు ఇక్కడ.
సరే పెట్టచ్చు
పేపర్లు వాట్సాప్ లో పెట్టించు, ప్రింట్అవుట్ తీపిచ్చు, ప్రింట్అవుట్స్ తీపిచ్చు.
పెట్టచ్చు.
ఎవరికెళ్ళాడు ఆధార్ కార్డు ఫోటోలు పెడతాను. మర్చిపో, నా బ్యాగ్లో నా
నానా ఇది సనాతన ధర్మం, మేము కూడా బలవంతం తప్పకుండా ఉంచాలి.
బరాబర్ ఎవడేం చేయలేడు. మంచిగా కేసు కట్టండి, కేసు రాయండి, బండ్ల నెంబర్ మీద వాళ్ళ మీద కేసు రాయండి. నేను వెళ్ళిపోతాను, బండ్లు కూడా పంపించేసుకోండి. మీకు ఇష్టం ఉన్న కాడ ఎన్ని గోశాలలో పంపిస్తారో పంపించుకోండి. వితౌట్ పేపర్ ఎలా తీసుకెళ్తున్నారు ఆవులని?
నేను కూడా అంటుండేది అదేగా, లీగల్ అయితేనే తీసుకెళ్ళండి, లీగల్ కాకపోతే తీసుకెళ్ళేది గోశాలలో దిగ.
ఇప్పుడు నువ్వు అడుగుకో, పేపర్లు ఉన్నాయేమో. పేపర్ ఇక్కడ చూపించమని నాకు.
ఇలా పేపర్స్ లేవు నాన్న.
మేడం మేము
పేపర్స్ ఉన్నాయా లేదా కావాలి, ఎక్స్ప్లెయిన్ వద్దు.
అమ్మగారికి చెప్పండి.
అవునమ్మా, ఎక్స్ప్లెనేషన్ వినాలి కదమ్మా. అమ్మా
మాకు కాదు, అక్కడ
అమ్మా నేను చెప్తానమ్మా, నేను గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. గోవు యొక్క ముఖ్యత ఏంటో, ఆవు ఏంటో, ఆవు నాడీ వ్యవస్థ ఏంటో అని నాకు తెలుసు.
ఆవు ఎంత వ్యవసాయదారైనా పేపర్ ఉంటుంది ఈ రోజులలో, ఉంటుందా ఉండదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నమ్మా, ఒక్క నిమిషం అన్నమ్మా. అమ్మా అమ్మా నేను గత 10 సంవత్సరాలుగా ఈ నరేట్లని మేము తీసుకెళ్తాం, ప్రతి సంవత్సరం తీసుకెళ్తాం.
ఎంత వ్యవసాయదారైనా మనము ఒక సంత ఉంటుంది, సంత నుండి కొనేటప్పుడే పేపర్ ఇస్తాడు.
మాది గోడు వర్షాలు వ్యవసాయం చేసుకుంటాం. ఏమమ్మా ప్రతి సంవత్సరం అన్నా అమ్మా ఆధార్ కార్డులు తీసుకొచ్చుకునే వాళ్ళం.
ఎవరు పట్టుకోవద్దు, ఇది మేము వ్యవసాయదారులము, నేను రైతుని, నేను ఆవుని తీసుకెళ్తున్నా, నేను దూడని తీసుకెళ్తున్నాను, ఒక పేపర్ ఇస్తాడు.
ఆధార్ కార్డులు తీసుకొచ్చుకుంటే ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు, ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు. మేము వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
మాకు మేము అడగట్లేదు.
పేపర్ ఉందా లేదా అని అడిగాను.
చెప్పండి ఎక్స్ప్రెషన్.
వాట్సాప్లో పేపర్లు కావాలంటే పెట్టిస్తామమ్మా మా పేపర్లో.
వాట్సాప్ లో కాదు, ఇప్పుడు కావాలి నాకు ఇక్కడ.
సరే పెట్టచ్చు
పేపర్లు వాట్సాప్ లో పెట్టించు, ప్రింట్అవుట్ తీపిచ్చు, ప్రింట్అవుట్స్ తీపిచ్చు.
పెట్టచ్చు.